కున్షాలో మేము రాత్రి స్టే చేసిన టెంట్ అండి ఇది. విశాలంగా బాగానే ఉంది. అది అది బాత్రూమ్. ఈయనే ఓనరు, చాలా బాగా చూసుకున్నాడు.
ఇది మా కిచెన్.
అది మా దాది. ఆ పక్కన ఒక ముసలాయన కూర్చొని ఉన్నారు కదా తెల్లగడ్డంతో, ఆయన కూడా శ్రీఖండ్ వచ్చారు ఒక హెల్పర్ని తీసుకుని. హెల్పర్కి రోజుకి రెండు వేలండి. అయితే ఆయన చివరి దాకా వచ్చారు, ఒక కిలోమీటర్ ఉందనగా అక్కడ నుంచి వెనక్కి తిరిగి పంపించేశారు. అది ఇంకా మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేమని చెప్పేసి తిరిగి పంపించేశారండి. ఆయనకు దర్శనం అవ్వలేదు పాపం. ఇట్లా ఉంటాయండి శ్రీఖండ్ మహాదేవ్ కష్టాలు. హెల్పర్ని పెట్టుకున్నా సరే ఒక్కొక్కసారి దర్శనం అయ్యే పరిస్థితి ఉండదు. అందుకని చెప్పేసి భీమద్వారం నుంచి అర్ధరాత్రి లేచి వెళ్ళిపోతారు దర్శనం కావడానికి. యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. ఇది శ్రీఖండ్ కైలాష్ అంటే పంచ కైలాసాల్లో ఒకటైనటువంటి శ్రీఖండ్ కైలాష్ యాత్ర వీడియోస్లో భాగంగా ఇది పార్ట్ సిక్స్ అండి.
ఆగండి ఆగండి.
ఇది ఎవరైనా మొదటి ఐదు వీడియోలు చూడకపోతే మాత్రం వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లోను పైన ఐకార్డ్స్లోనూ ఉంటాయి, లేదా మన ఛానల్లో ఆ ప్లేలిస్ట్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి.
ఏం హీరో?
మదన మోహన్ గారు మీకు నమస్కారాలు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ఖాళీ టాప్ అండి. అది ఇప్పుడు అక్కడికి వెళ్ళాల, ఖాళీ టాప్ దగ్గరికి. చూసారు కదా ఎంత దూరంలో ఉందో. ఇదంతా బాట ఎలా ఉంటుంది, మధ్య మధ్యలో ఇలాంటి గ్లేషియర్స్ ఉంటాయి. ఈ గ్లేషియర్ని దాటుకుని వెళ్ళాలి. ఇది కున్సా నుంచి ఖాళీ టాప్ వెళ్ళి దారి. ఇది ఇక్కడ మా దాంట్లోకి ఆయన జారిపోయాడు. ఆ శివుడి దయ వల్ల ఏం కాలేదు, లేదంటే ఈ పాటకి అందరూ ఏడుస్తా కూర్చుందాం. చెప్తే వినరండి వీళ్ళు. పొద్దున్నే స్నానం చేయొద్దు అంటే శనివారం అని చెప్పేసి స్నానం చేసిండు ఆయన. హైపోధర్మియా వచ్చింది, కాళ్ళు వణుకుతా ఉన్నాయి.
ఇలా పైకి తీసండి ఒకసారి, ఇలా పైకి తీయండి.
భయ్యా ఆజావ్
ఆ,
ఆజావ్ ఆజావ్. మరి ఊరుకుని వస్తుంది మోక్షం.
ఎంతో కష్టపడి
చాలా కష్టపడ్డామండి.
ఆ ప్యాచ్లు ఏంటండి? ఓయ్ ఏ ఏంది?
వెనకాల మళ్ళీ వెనకాల ఉన్నాయండి.
నా మీద పడుకో, నా మీద పడుకో చెప్తా. కాళ్ళు రెండు కాళ్ళు లేపు పైకి, రెండు కాళ్ళు లేపు, వీడియో తీసుకుంటాడు.
దండం పెట్టుకోండి ఒకడు.
సాంబా సాంబా.
ఇది తాచుడు నుంచి శ్రీకంఠ మహాదేవ్ దర్శనం అండి. మీకు ఆల్రెడీ ఇది తాచుడు వీడియోలో మీకు ఆల్రెడీ చూపించడం జరిగింది. ఇక్కడ నుంచే మొదటి దర్శనం జరుగుద్ది అనమాట అండి. మనం ట్రెక్కింగ్ మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇక్కడ నుంచే శ్రీకంఠ మహాదేవ్ మొదటి దర్శనం జరుగుద్ది, క్లౌడ్ లేకపోతే. ఇలా కర్రలు వెళ్తున్నాయి అంటే ఎవరో శివోహం అని అర్థం అండి, లేదంటే బాగా సీరియస్గా ఉందని అర్థం ఇది. అందుకనే ఈ యాత్ర చాలా టఫెస్ట్ యాత్ర. ఏం రెడ్డి గారు ఏ సాగితే ఏమండి?
మనకి ఇక్కడ చెట్లలాగే నాటు హైబ్రిడ్ అని రెండు రకాలు ఉంటాయండి అక్కడ కూడాను. ఈ నాటు యాపిల్స్ అయితే మామూలుగా ఇళ్ళ దగ్గర వేసుకుంటారు, ఎలా పడితే అలా పెరుగుతాయండి. హైబ్రిడ్ యాపిల్స్ మాత్రం ఇట్లా నెట్లు కట్టి చాలా జాగ్రత్తగా పెంచుతారు అనమాట. హైబ్రిడ్ యాపిల్స్ ఎక్స్పోర్ట్ క్వాలిటీ అని కదండి, దాని మూలంగానే. ఇది సింగాడ్ బేస్ క్యాంప్ అండి. ఇది అక్కడ నుంచి ఇది సింగాడ్ బేస్ క్యాంపు, జూమ్ వీడియోలో తీసిన సింగాడ్ బేస్ క్యాంప్ అండి ఇది. బరాటినాలా దగ్గర ఉన్నటువంటి ఇది ఒక బ్రిడ్జ్ అండి. అది చూడండి ఎట్లా కన్స్ట్రక్షన్ చేశారు. ఐరన్ బ్రిడ్జే కానీ ఎప్పుడు కూలిపోద్దో తెలియ తెలియనట్టుగా ఉందండి అది. ఇలాంటివి ఈ యాత్రలో ఇలాంటివన్నీ సర్వసాధారణం అండి. మేము వెళ్ళేటప్పుడు అయితే ఈ చెక్కలతో ఈ బ్రిడ్జ్ అయితే లేదండి, చాలా కష్టపడి దాటాల్సి వచ్చింది ఇది. వచ్చేటప్పుడు అయితే ఇట్లాగ ఏర్పాటు చేశారు. ఇది సింగాడ్లో ఉన్నటువంటి ప్రాచీన గిరిచాడి మందిరం అండి. అంటే గ్రామదేవత మందిరం అనమాట అండి. సింగాడ్లో చాలా అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి చాలా ఫేమస్ మందిరం అంటండి ఇది. ఇక్కడ అమ్మవారు అట్లా ఉంటారండి. అంటే లోపల వర్క్ జరుగుతూ ఉంది, దాని మూలంగానే తీసుకొచ్చి ఇక్కడ పెట్టినట్టున్నారు. ఇది ప్రాచీన మందిరం అంటండి. ఇక్కడ దీనికి అవి కూడా ఉన్నాయండి. దీని ప్రత్యేకంగా ఒక బండారా ఉంది, బాత్రూమ్స్ ఉన్నాయి,
ఆహా, ఓకే.
అన్నీ గుడికి సంబంధించినవి.
అంటే పైకి వెళ్ళలేని వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుని వెళ్ళిపోతారు. సో దీనికి కూడా అంతే.
ఇక్కడ యాత్ర అఫీషియల్ టైంలో లంగర్ కూడా నడుస్తూ ఉందండి. ఇక్కడ చాలా పెద్ద ఏర్పాట్లే ఉన్నాయి. ఇక్కడ పడుకోవడానికి కూడా ఉంటుందండి మనకి, అంటే సామూహికంగా పడుకోవడానికి ఇక్కడ వ్యవస్థ ఉందండి. తర్వాత బాత్రూమ్స్ అవన్నీ అవైలబుల్గానే ఉన్నాయి.
నేను చెప్తే నువ్వు అన్న చెప్తే కూడా వినవా? సాసు.
ఏంది
పకోడీ బాగుంది.
ఈ సింగాడు ఊళ్ళో కొండల మీదే ఇగో బీన్స్ పండించుకుంటున్నారు. ఇందాక తీయలేదు కానీ తోటకూర ఉందండి ఇందాక. రివర్ పక్కన బ్యూటిఫుల్ ఇల్లు, చుట్టూ యాపిల్ చెట్లు. ఇది సింగాడ్. కాకపోతే ఇక్కడికి ఎవరన్నా రావాలి అంటే నడిచే రావాలండి ఓ మూడు కిలోమీటర్లు. యాపిల్ కాయలు, ఉల్లిగడ్డలు కూడా పండించుకుంటున్నారు. సొరకాయ పాదులు అన్నీ కొండల మీద ఉన్నాయండి ఇళ్ళు మొత్తం. గట్టిగా ఉంటే ఒక ఇరవై ఇళ్ళు ఉంటాయేమో. ఆ పువ్వులు భలే ఉన్నాయండి. ఇవన్నీ యాపిల్ చెట్లు, ఈ యాపిల్ చెట్లు. బాగా చిన్నప్పుడు నాగేశ్వరరావుది జయప్రద సినిమా ఉండేదండి. I think Premabhishekam అనుకుంటాను. అందులో ఆ జయప్రద యాపిల్ తోటలో తిరుగుతూ ఉంటుంది. ఆ సీన్ చూసినప్పుడల్లా ఇంత దగ్గరగా యాపిల్ చెట్లు చూస్తావా అనుకునేవాడిని. కానీ ఇప్పుడైతే అంత దగ్గరికి కాదండి, అసలు ఆ యాపిల్ చెట్టు దగ్గర చేతికి అందే అంత దగ్గరికి వెళ్ళి చూసేసరికి మామూలుగా లేదండి అది. ఎలాగైనా వీళ్ళు అదృష్టవంతులండి.
ఈ ప్రకృతి, ఈ సెలయేళ్ళు ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయి యాపిల్ చెట్లు. ఇవైతే హైబ్రిడ్ యాపిల్స్ అనుకుంటా అండి. చాలా చిన్న మొక్కకే బాగా ఎక్కువ కాసినాయి. మనం సిమ్లా యాపిల్ అని చూస్తూ ఉంటాం కదండి, ఎర్రగా కోలగా ఉంటాయి కదా, ఆ టైప్ యాపిల్స్ అనమాట అండి ఇవి. ఇట్లాంటి మొక్కలు అయితే బాగా ఎక్కువ కాస్తున్నాయండి. మామూలు నాటు చెట్లు అయితే చిన్న చిన్న యాపిల్స్ ఉండేటివి అయితే కొద్దిగా తక్కువ కాస్తున్నాయి. మొత్తానికైతే ఈ తోటలు అయితే భలే ఉన్నాయండి అయితేనే. కాకపోతే వాళ్ళు ఎక్కువ అంటే కంచేసి పెట్టారు, ఎవరైనా తెంపేస్తారని చెప్పేసి, అందుకనే బాగా దగ్గరికి వెళ్ళటం అయితే కుదరట్లేదు. ఈ శ్రీఖండ్ మహాదేవ యాత్ర అనేది Jaon village నుంచి మొదలవుద్దని చెప్పేసి ఆల్రెడీ నా వీడియో చూసిన వాళ్ళకి అందరికీ తెలిసిన విషయమే. ఈ మాకు ఈ జామ్ టు శ్రీఖండ్ వెళ్ళి మళ్ళీ జామ్కి చేరుకోవడానికి మాకు వారం రోజులు పట్టిందండి. ఒక ఇద్దరికైతే ఆరు రోజులు పట్టింది. యాక్చువల్గా అయితే ఐదు రోజుల టూర్ అండి ఇది. అంటే బాగా నడిచే వాళ్ళకైతే ఐదు రోజుల్లో పూర్తి చేసుకుని రావచ్చు. మూడు రోజులు వెళ్ళటం, రెండు రోజులు రావటం. లేకపోతే అంటే బాగా కొద్దిగా నడవలేని వాళ్ళకి ఆరు నుంచి ఏడు రోజులు పడుద్ది. ఇంకా అస్సలు బాగా కొద్దిగా ఇబ్బంది పడే వాళ్ళకి ఒక ఎనిమిది ఎనిమిది నుంచి తొమ్మిది రోజులు కూడా పట్ట పట్టొచ్చు. ఇది శ్రీఖండ్ మహాదేవ్ యాత్ర గురించి అండి. ఈ Jaon village ఎక్కడ ఉంటుంది ఏంటన్నది మనం మీరు Part 1 చూస్తే తెలిసిపోతుంది. Part 1 అయితే కంపల్సరీ చూడండి. ఓన్ వెహికల్స్ మీద వచ్చే వాళ్ళకి మాత్రం ఇక్కడ పార్కింగ్ ఏర్పాటు చేశారండి. అంటే పెయిడ్ పార్కింగ్ ఇది, అంటే ప్రైవేట్ వాళ్ళ పార్కింగ్. ఒక యాపిల్ తోటలో పార్కింగ్ ఏర్పాటు చేశారు. చాలా కార్లు ఉన్నాయండి ఇక్కడ. అంటే ఇండివిజువల్గా కార్స్ మీద వచ్చేవాళ్ళు ఈ ఈ ఐదారు రోజులు ఈ వీళ్ళ కార్స్ ఇక్కడే వదిలేసి పైకి వెళ్ళాల్సి ఉంటుందండి. కానీ చాలా ఈ యాపిల్ తోట అయితే చాలా బాగుందండి. ఎక్కడ అక్కడ బోర్డు రాసి పెట్టుకోవడానికి ఎవరైనా యాపిల్కి వస్తే ఐదు వందల రూపాయలు ఫైన్ అని చెప్పేసి బోర్డు రాసి పెట్టారు. ఎందుకంటే మన గురించి తెలిసిందే కదా, ఆ బోర్డు రాయకపోతే మాత్రం మొత్తం యాపిల్స్ అన్ని తెంపుకొచ్చేస్తారు.
ఇది యాపిల్ తోట అనమాట అండి. ఇది అసలు కొన్ని కొన్ని చెట్లకైతే ఆకులు ఆకుల కన్నా కాయలే ఎక్కువ ఉన్నాయి. అదిగో చూడండి.
ये आपका गांव है? तुम्हारा गांव अच्छा है, వెరీ బ్యూటిఫుల్.
ఇంకా ఆ రోజు వెళ్ళేసరికి రూమ్కి వెళ్ళేసరికి సాయంత్రం అయిపోయిందండి. మా లగేజ్ అంతా ఆ రూమ్లోనే పెట్టేశాము. ఒక వెయ్యి రూపాయలు తీసుకున్నారు మొత్తం అన్ని బ్యాగులకి ఈ వారం రోజులకి. ఆ తర్వాత మన్నాడు లేచి మళ్ళీ అదే రూమ్లో పండుకుని మన్నాడు లేచి రాంపూర్ బుషర్కి, ఇక్కడ నుంచి Jaon village నుంచి రాంపూర్ బుషర్, రాంపూర్ బుషర్ నుంచి Shimla కి వెళ్ళిపోయామండి. కానీ చాలా బాగుందండి జర్నీ మాత్రం. ఈ జర్నీ మా అనుభవాలు ఏంటో ఇవన్నీ ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. శ్రీఖండ్ యాత్రకి వెళ్దాం అనుకున్న వాళ్ళు స్కిప్ చేయకుండా చూడండి. ఇది రాంపూర్ బుషర్ పట్టణం అనమాట అండి. ఇది ఈ రాంపూర్ బుషర్ అనేది ఇదివరకే చెప్పాను నేను, చాలా అంటే చాలా పురాతనమైన పట్టణం అండి ఇది. ఒకప్పుడు అంటే ఈ ప్రాంతానికి రాజధాని కింద కూడా ఉండేది. బుషర్ అనే రాజు పరిపాలించడం మూలంగా ఈ ప్రదేశానికి రాంపూర్ బుషర్ అని చెప్పేసి పేరు వచ్చింది. చాలా పెద్ద పట్టణం అండి.
It is one of the best moment and one of the most dangerous trekking in the history, in my history. ఇంత డేంజరస్ ట్రెక్కింగ్ నేను ఎప్పుడు చూడలేదు, ఇంకొకసారి చూస్తానేమో ఆశ లేదు.
అయ్యి బాబోయ్, ఏం బాగుందండి బాబు, మళ్ళీ చేయలేమండి ఇలాంటి యాత్ర చేయమన్నా కూడా.
సాక్షాత్తు పైనుంచి కిందకి తీసుకొచ్చారంటే మహాశివుడి సాక్షిగా మేము కిందకు వచ్చాం. చాలా బాగుంది, చాలా కఠినతరమైన యాత్ర. నేను పన్నెండు సార్లు పదమూడు సార్లు పడ్డానండి. అది ఈశ్వరుడి దయవల్ల మాత్రం ఎప్పుడు ఏమీ జరగలేదు.
చాలా యాత్రలు చేశానండి, కానీ ఇటువంటి యాత్ర చేయటం ఇదే మొదటిసారి. చాలా కష్టతరమైన యాత్ర. ఎంత వంద మంది వెళ్ళినా కానీ ఎవ్వరికి ఏమీ జరగకుండా తిరిగి రావటం ఆ ఈశ్వరుడు వల్లనే సాధ్యం అవుతుందని అనుకుంటున్నాం.
చాలా కష్టతరమైన యాత్ర అండి. లైఫ్లో ప్రతి ఒక్కరు ఒక్కసారైనా చెయ్యాలి.
అది చేస్తే కానీ దాన్ని మనం చెప్పలేము. సో బాగుంది.
గత పదేళ్ళుగా యాత్ర చేస్తున్నాం కానీ ఇటువంటి కఠినమైన యాత్ర ఎప్పుడూ చేయలేదండి. లైఫ్ అండ్ డెత్కి సంబంధించిన యాత్ర అండి ఇది.
ప్రీతి ఉంటారు కదా, వాళ్ళకైతే మాత్రం ఈ యాత్ర కరెక్ట్ కాదు.
ఏ యాత్రకి వెళ్ళినా కానీ ఇంటి వారు గుర్తొచ్చేవారు కాదండి. ఈ యాత్ర మాత్రం ప్రతిసారి ఇంటి వారు గుర్తొచ్చేవారండి.
మనం అనుకున్నంత సాధారణమైన యాత్రలు కాదు. అమర్నాథ్ పోయాము, ఆ చార్ధామ్ పోయాము, కేదార్ పోయాము. అక్కడ మీకు ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మీ కాళ్ళని మీరే నమ్ముకోవాలి. అది కూడా సరిపోదు, మీ శక్తి కూడా సరిపోదు. మనోబలం అంటారు చూడండి, అది కూడా ఖతమైపోద్ది. అప్పుడు ఏంటంటే అదేదో గజేంద్ర మోక్షం ఉందో చూడండి, ఇంకా నా శక్తి అంతా అయిపోయింది స్వామి, నువ్వే దిక్కు అని చేతులు ఎత్తేస్తే అప్పుడు భగవంతుడు అనుగ్రహించి తీసుకొని వెళ్తాడు.